టీమిండియాలో చోటు దక్కించుకోవాలంటే డొమెస్టిక్ క్రికెట్లో తప్పక రాణించాల్సిందే. అయితే కొన్నిసార్లు దేశవాళీ క్రికెట్లో పరుగుల వరద పారించినా కొంతమందికి దురదృష్టవశాత్తు భారత స్క్వాడ్లో చోటు దక్కదు. ఇలాంటి లిస్టులో కర్ణాటక టాలెంటెడ్ బ్యాటర్ దేవదత్ పడిక్కల్ ఉన్నాడు. కొన్నేళ్లుగా అతడి నిలకడైన ఆట తీరుకు భారత వన్డే జట్టులో ఖచ్చితంగా స్థానం దక్కాలి. ప్రస్తుతం విజయ్ హజారే ట్రోఫీలో 7 ఇన్నింగ్స్లలో 4 శతకాలు సాధించాడు. అంతేకాదు, అంతకుముందు సీజన్లో కూడా ఈ కర్ణాటక ప్లేయర్ అత్యుత్తమ ప్రదర్శన చూపించాడు. తొలి వన్డేకు ముందు team India wicket keeper batter Rishabh Pant గాయంతో పడిక్కల్కు టీమిండియాలో చోటు దక్కుతుందని భావించారు. అయితే పంత్ వికెట్ కీపర్ కావడంతో అతని స్థానంలో మరొక వికెట్ కీపర్ ధ్రువ్ జురేల్ను వికెట్ కీపర్గా ఎంపిక చేశారు. పడిక్కల్ మాట్లాడుతూ, పంత్ గాయంతో సిరీస్కు దూరమైనా నన్ను ఎంపిక చేస్తారని నేను అనుకోలేదు అని చెప్పాడు. రిషబ్ వికెట్ కీపర్ కావడంతో బ్యాకప్ గా వికెట్ కీపర్ను ఎంపిక చేస్తారని తనకు తెలుసు అన్నాడు. ప్రస్తుతం జరుగుతున్న విజయ్ హజారే ట్రోఫీలో ఇప్పటి వరకు 640 పరుగులు చేసి ఈ టోర్నీ టాప్ స్కోరర్ గా కొనసాగుతున్నాడు. పడిక్కల్ వరుసగా మూడోసారి విజయ్ హజారే ట్రోఫీ సీజన్లో 600కు పైగా పరుగులు చేయడం రికార్డుగా చెప్పొచ్చు. విజయ్ హజారే ట్రోఫీలో ఒక ప్లేయర్ 3 సీజన్లలో 600కు పైగా పరుగులు చేయడం ఇదే తొలిసారి. జార్ఖండ్ పై 147 పరుగులతో ఈ టోర్నీలో తొలి సెంచరీ తన ఖాతాలో వేసుకున్న ఈ కర్ణాటక బ్యాటర్ ఆ తర్వాత కేరళపై 124 పరుగులు చేశాడు. తమిళనాడుపై 22 పరుగులు మాత్రమే చేసినా పుదుచ్చేరిపై 113 పరుగులతో మరో సెంచరీ చేశాడు. ఆ తర్వాత త్రిపురపై సెంచరీ చేశాడు. ఈ మ్యాచ్లో ఓవరాల్ 120 బంతుల్లో 108 పరుగులు చేసి జట్టు భారీ స్కోర్ చేయడంలో తన వంతు పాత్ర పోషించాడు. ఓవరాల్ గా లిస్ట్ ఏ ఫార్మాట్లో పడిక్కల్కు 13వ సెంచరీ, రాజస్థాన్తో జరిగిన మ్యాచ్లో 91 పరుగులు చేసి ఈ టోర్నీలో 600 పరుగులు పూర్తి చేసుకున్నాడు.